Hello friends, welcome to VLS kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ carrot halwa. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఇంట్లోనే క్యారెట్లతోని carrot halwa చేసేసుకోవచ్చండి. ఈ రెసిపీ చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. మనం ఏ స్వీట్ షాప్లోకైనా తెచ్చుకొని తినే కన్నా ఇలా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని లేటెస్ట్ వీడియోల కోసం క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఈ ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ఈ రెసిపీకి నేను 500 గ్రాముల క్యారెట్ తీసుకున్నానండి. ఈ క్యారెట్ అనేది మనం ఈ విధంగా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఇందులో కొద్దిగా బాదం అలానే కాజు వేసి కొద్దిగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. దీన్ని అనేది మనం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, లేదంటే మనకు కలర్ అనేది మాడిపోతాయి. ఇందులోనే కొన్ని కిస్మిస్ కూడా వేసి వేయించుకోవాలి. ఇందులో మీరు ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి, అవైలబుల్ ఉన్నవి. ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందులో ముందుగా తురుముకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇక్కడ హాఫ్ కేజీ క్యారెట్కి 2 కప్పుల వరకు అయ్యిందండి నాకు క్యారెట్ తురుము. ఈ క్యారెట్ తురుము మొత్తం నెయ్యిలో కలిసేలాగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కొంతమందికి పచ్చి క్యారెట్ తినాలనిపించదు, అలాంటప్పుడు ఇలా carrot halwa చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనిపైన మూత పెట్టి 5 నుంచి 6 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం కలుపుకోవాలి. దీన్ని మనం హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనకి ఎంతసేపు కలిపితే అంత మంచిగా అవుతుందండి carrot halwa అనేది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో 1.5 కప్పు వరకు పాలను వేసుకోవాలి. చూడండి, నేను క్యారెట్ ఏ కప్పుతో వేసానో అదే కప్పుతోని పాలు అనేది పోస్తున్నాను. ఈ పాలు క్యారెట్ మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. పాలలో క్యారెట్ మొత్తం ఈ విధంగా కలవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మరో 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి ఈ విధంగా కలుపుకోవాలి. మనం పాలు పోసాం కాబట్టి మధ్యలో పొంగే ఛాన్సెస్ ఉంటాయండి. మనం అక్కడే ఉండేసి చూసుకుంటూ ఉండాలి. మనకు పాలు పొంగుతున్నాయి అనిపిస్తే మనం మూత తీసి పక్కన పెట్టేస్తే సరిపోతుంది. మనం లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చాలాసేపటికి మనకు పాలు అనేది చిక్కదనం వచ్చేసి ఈ విధంగా గట్టి పడిపోతాయి. చూడండి, మనకు ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల క్యారెట్కి హాఫ్ కప్పు వేసానండి. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోవచ్చు.
షుగర్ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మనం షుగర్ వేసిన తర్వాత వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి షుగర్ నుంచి. చూడండి, మనకు పలచబడిపోయింది. ఇంతకుముందు గట్టిగా ఉంది కదా, ఇప్పుడు మనకు పలచబడిపోయింది. మనము వన్ డైరెక్షన్లో ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కుంకుమ పువ్వు, అలానే 1/4 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను చక్కెర వేసి పట్టానండి ఇలాచీలను. ఇలా లో ఫ్లేమ్లో ఉంచి మనం కలుపుతూ ఉండాలి. మనం హై ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేది ఇంకేసి మనకు క్యారెట్ అనేది ఉడకదండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు క్యారెట్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్ట్గా మనకు carrot halwa ఈజీగా అయిపోయింది. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching the video.